టమాటా curry ఫ్రెండ్స్. ఏం చేసుకో ఫస్ట్ దొండకాయ ఇలా పీస్ పీసులుగా కట్ చేసుకోవాలి చిన్నవి. తర్వాత త్రీ ఆనియన్స్, ఫోర్ పచ్చిమిర్చి, టూ టమాటాస్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ప్యాన్లో వేసుకొని కలుపుకోవాలి, మగ్గించుకోవాలి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మగ్గిందో లేదో ఒకసారి ఇలా చూసుకోవాలి. ఇప్పుడు దొండకాయలు కూడా వేసుకుని మగ్గించుకోవాలి. దీంట్లోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా ఒక table two table spoons add చేసుకోవాలి. ఇప్పుడు దొండకాయ మగ్గిన తర్వాత టమాటా కూడా వేసుకుని కలుపుకోవాలి. దగ్గరకు మగ్గింది. మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా, ఏ మసాలా అంటే అది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, కొంచెం మసాలా వేసాం కాబట్టి కొంచెం ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ రెండు టీ గ్లాసులు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి ముక్క ఉడికేటట్టు. దొండకాయ టమాటా curry రెడీ.